Hyderabad cosmopolitan ఏరియాతో పాటు తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో real estate రంగానికి సంబంధించిన న్యూస్ ఎప్పుడూ ఇంట్రెస్టింగే. కోట్లాది రూపాయలు చేతులు మారే రియల్ రంగం పట్ల ఆసక్తి ఎక్కువే. రియల్ రంగాన్ని గాడిలో పెట్టేందుకు కేంద్ర రాష్ట్రాలు ఎన్ని చర్యలు తీసుకున్నా ఎక్కడో ఒకచోట రియల్ రంగంలో అక్రమాలు వెలుగు చూస్తూనే ఉంటాయి. ఇలాంటి అక్రమాలను నిరోధించేందుకు, ఇన్వెస్టర్లు మోసపోకుండా ఉండేందుకు ఉద్దేశించిందే RERA, real estate regulatory authority. కేంద్ర ప్రభుత్వం దీన్ని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత పలు రాష్ట్రాలు ఈ చట్టాన్ని అడాప్ట్ చేసుకున్నాయి. ఇది జరిగి చాలా ఏళ్లే అవుతున్నా ఇప్పటికీ రెరా చట్టం గురించి, రెరాను ఎలా వినియోగించుకోవాలన్న దానిపై చాలామందికి పెద్దగా తెలియదు. ఇలాంటి వారి కోసమే ఈ వీడియో. సో వీడియో మొత్తం చూడండి. మీకు ఈ వీడియోలో సమాచారం నచ్చితే లైక్ చేయండి, మీ గ్రూపుల్లో షేర్ చేయండి, మీ ఛానల్ని ప్రోత్సహించండి. ఇక రెరా యాక్ట్ విషయానికి వస్తే, స్థిరాస్తిని కొనుగోలు చేసేవారు లేదా రియల్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు నష్టపోకుండా ఉండేందుకు, మోసపోకుండా చూసేందుకు 2016లో కేంద్ర ప్రభుత్వం రెరా యాక్టును తీసుకొచ్చింది. అంతకుముందు రియల్ రంగంలో మోసాలు తరచూ వెలుగు చూసేవి. వాటిని నిరోధించడమే రెరా చట్టం ముఖ్య ఉద్దేశం. హైదరాబాద్ వంటి పెద్ద నగరాలలో స్థిరాస్తి ధరలు భారీగా పెరిగిపోవడంతో దిగువ మధ్యతరగతి ప్రజలు తమ సొంతింటి కలను సాకారం చేసుకునేందుకు నగర శివారు ప్రాంతాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. ఇదే క్రమంలో అవగాహన రాహిత్యంతో కొందరు కొనుగోలుదారులు అనుమతులు లేని ప్రాజెక్టులు కొని నష్టపోతున్నారు. దీన్ని అధిగమించేందుకు ఇల్లు లేదా ఫ్లాట్ స్థలం కొనుగోలు చేసే ముందే జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. నిర్మాణ అనుమతుల గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలని నిపుణులు కూడా చెబుతున్నారు. అందుకు రెరా సర్టిఫికేషన్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అన్నీ సక్రమంగా ఉంటే real estate regulatory authority RERA ప్రాజెక్టుకు రిజిస్ట్రేషన్ నంబర్ను కేటాయిస్తుంది. వీటిలో ఎలాంటి సందేహం లేకుండా కొనుగోలు చేయవచ్చు. అయితే కొన్ని సంస్థలు తమ బ్రోచర్లలో అనుమతి రాకముందే రెరా రిజిస్ట్రేషన్ నంబరుతో ప్రచారం చేస్తూ మోసం చేస్తుంటాయి. ఇలాంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. సంబంధిత ప్రాజెక్టుకు రెరా ఆమోదం ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. ఫ్లాట్ లేదా ప్లాట్ను కొనుగోలు చేసే ముందే రెరాలో సంబంధిత ప్రాజెక్టు స్టేటస్ను తెలుసుకోవాలి. తెలుగు రాష్ట్రాలలో ఏపీ వారైతే అక్కడి రెరా వెబ్సైట్లోను, తెలంగాణ వారైతే టీజీ వెబ్సైట్లోనూ చెక్ చేసుకోవాలి. ముందుగా ఏపీ వారైతే www.rera.ap.gov.inలో, తెలంగాణ వారైతే www.rera.telangana.gov.in వెబ్సైట్లో లాగిన్ కావాల్సి ఉంటుంది. సర్వీసెస్ ఆప్షన్ ద్వారా real estate ప్రాజెక్టు రిజిస్ట్రేషన్ ఆప్షన్ని ఎంచుకోవాలి. తర్వాత సెర్చ్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత ప్రాజెక్టు పేరు, ప్రమోటర్ పేరు లేదా రిజిస్ట్రేషన్ నంబర్ను నమోదు చేసి సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. దీంతో ప్రాజెక్టు వివరాలు, రిజిస్ట్రేషన్ స్థితిని తెలిపే టేబుల్ కనిపిస్తుంది. అక్కడున్న వివరాలతో మీరు ఎంపిక చేసుకున్న ప్రాజెక్టు వివరాలను సరిపోల్చుకోండి. రిజిస్టర్ అయిన రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులో నిబంధనల ఉల్లంఘనకు సంబంధించి బిల్డర్లు, డెవలపర్లపై బాధితులు ఫిర్యాదు చేసే వెసులుబాటు రెరా వెబ్సైట్లలో కల్పించారు. వెబ్సైట్ ద్వారా ఫిర్యాదు చేయడానికి కింది విధానాన్ని అనుసరించాల్సి ఉంటుంది. రెరా వెబ్సైట్ని సందర్శించి సర్వీసెస్లలోని రిజిస్టర్ కంప్లైంట్పై క్లిక్ చేయాలి. తదుపరి పేజీలో ఫిర్యాదు ఫారంను ఉపయోగించి లాగిన్ అవ్వాలి. మీరు కొత్త వినియోగదారుడు అయితే ముందుగా పోర్టల్లో నమోదు చేసుకోవాలి. తెలంగాణలోని స్థిరాస్తి కోసమైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న లింక్ను ఓపెన్ చేయాలి. మీరు ఎదుర్కొంటున్న సమస్య గురించి ఖచ్చితమైన సమాచారంతో ఫిర్యాదు ఫారంని నింపాలి. అవసరమైన పత్రాలు, ఆధారాలతో పాటు ఫిర్యాదును సమర్పించాలి. అనంతరం తెలంగాణ రెరా అథారిటీ సంబంధిత ఫిర్యాదును సమీక్షించి అవసరమైన చర్యలు తీసుకుంటుంది. వెబ్సైట్ ద్వారా ఫిర్యాదు స్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. అసలు రెరా నిబంధనలు ఏంటి అంటే ఈ విషయంలో చాలా మందికి అవగాహన లేదనే చెప్పాలి. నిబంధనలు ఇలా ఉన్నాయి. రెరా గుర్తింపు లేకుండా 8 ఫ్లాట్లు లేదా 500 చదరపు మీటర్లు దాటిన స్థలంలో నిర్మాణాలను ప్రారంభించరాదు. ముందస్తుగా ఎలాంటి అమ్మకాలు చేపట్టకూడదు. దరఖాస్తు చేసే సమయంలోనే ఈ రంగంలో ఉన్న అనుభవం, నిర్మాణానికి కావలసిన మూలధన వివరాలను రెరాకు వెల్లడించాలి. కొనుగోలుదారుల నుంచి పొందిన సొమ్ములో 70% ప్రత్యేక ఖాతాలో జమ చేసి దానికి అనుగుణంగా నిర్మాణ పనులు జరుగుతున్నట్లు రుజువులు చూపించాలి. ప్రతి త్రైమాసిక జమా ఖర్చుల వివరాలను రెరా అథారిటీకి సమర్పించాలి. కొనుగోలుదారుడి వద్ద ఆస్తి విలువలో 10% కంటే ఎక్కువగా అడ్వాన్స్ తీసుకుంటే ఇరువురి మధ్య ఒప్పందం కుదుర్చుకోవాలి. అడ్వాన్స్ తీసుకున్నప్పుడే ఇంటిని స్వాధీనపరిచే తేదీని లిఖితపూర్వకంగా తెలపాలి. సకాలంలో నిర్మాణం పూర్తి కాకపోతే రెరా సిఫార్సు చేసిన వడ్డీని ప్రతి నెల కొనుగోలుదారుడికి చెల్లించాలి. ప్లాన్లో పేర్కొన్న నమూనా ప్రకారం కాకుండా బిల్డర్ నిర్మాణంలో మార్పులు చేర్పులు చేయాలనుకున్నప్పుడు ముందుగా కొనుగోలుదారుల నుంచి లిఖితపూర్వక సమ్మతి తీసుకోవాలి. నిర్మాణంలో ఉన్న ఇల్లు లేదా ఫ్లాట్ పురోగతిని ప్రతి 3 నెలలకు ఒకసారి నివేదిక, నిర్మాణ ఫోటోల ద్వారా రెరా వెబ్సైట్లో కొనుగోలుదారులు చూసేందుకు వీలుగా అందుబాటులో ఉంచాలి. నిర్మాణం లేదా నాణ్యత లోపాలకు 5 ఏళ్ల వరకు బిల్డరే బాధ్యత వహించాలి. లోపాలపై కొనుగోలుదారుడు బిల్డర్ దృష్టికి తీసుకెళ్తే ఎలాంటి అదనపు రుసుములు వసూలు చేయకుండా మరమ్మతులు చేసి అప్పగించాలి. నిర్మాణం చేపట్టేటప్పుడు దాని వివరాలను ముందుగా రెరాలో నమోదు చేయాలి. నమోదు చేయకుండా ప్రాజెక్టుకు సంబంధించి మీడియాలో ప్రకటనలు, కరపత్రాలు, గోడపత్రికలు, ఇతర ప్రకటనలు చేయకూడదు. సో చట్టం గురించి తెలుసుకోండి, మోసాలకు గురి కాకుండా జాగ్రత్త పడండి. మా ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, మీ సర్కిల్లో షేర్ చేయండి.